నంద్యాల పట్టణంలో రేషన్ షాపులను ఆకస్మికంగా తనిఖీలు. రేషన్ బియ్యం పంపిణీలో అవకతవకలు జరిగితే సహించే ప్రసక్తే లేదు. జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్. నంద్యాల పట్టణంలో జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ షాపులపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. స్థానిక నంద్యాల పట్టణంలోని నూనెపల్లి ప్రాంతంలోని రైల్వే గూడ్స్ షెడ్ లో రేషన్ డీలర్ షాపులలో బయోమెట్రిక్ అప్డేట్ చేసుకుని వారికి అప్డేట్ చేసుకుని ప్రాసెస్ గురించి జరుగుతున్న విధానాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. తనిఖీలు నిర్వహించడం జరిగింది. జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ ఒక్కసారిగా రేషన్ డీలర్ల షాక్ కు గురయ్యారు. మొత్తం స్టాక్ ఎంతుంది, రేషన్ డీలర్పై ఆరా తీశారు. నిర్లక్ష్యం వహిస్తే మాత్రం వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారికి హెచ్చరించారు. అదేవిధంగా రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న సిడబ్ల్యూసి గోడౌన్లను, అందులో ఉన్న స్టాకు మరియు అనాలసిస్ ప్రాసెస్ గురించి విచారించడం జరిగింది. అక్కడున్న స్టాకును మొత్తాన్ని పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు, సలహాలు తెలియజేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో పలు రేషన్ షాపులను ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించడం జరిగిందని, రేషన్ షాపులో వేస్తున్న ప్రతి వస్తువు ప్రజలకు అందాలని, అవి కూడా తప్పుదారిలో వెళ్లే మాత్రం వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, నేనైతే మాత్రం ఎవరి మాట వినని ప్రసక్తే లేదని, జాగ్రత్తగా విధులు నిర్వహించాలని, అలా ఏదైనా జరిగితే మాత్రం ఉపేక్షించేది లేదని వారికి హెచ్చరికలు జారీ చేశారు.
ఇది sample divider sir. Two equal refraction, two equal samples వస్తాయి సార్ మనకి.
ఉమ్, ఉమ్,
ఏ ఏ శాంపుల్ చేసినా కూడా ఈక్వల్ రిఫ్రాక్షన్స్ వస్తాయి సార్.
ఉమ్.
ఏదైనా ఒక శాంపుల్ తీసుకొని దాంట్లో రిఫ్రాక్షన్స్ చేస్తాం సార్. ఒకటేమో ప్రిజర్వ్ చేసి పెడతాం సార్. ఏదైనా పార్టీ వచ్చి నాకు బాగుంది అన్నప్పుడు మళ్ళీ దాన్ని అనాలిసిస్ చేస్తాం.
ఓకే. మీ కార్డులో, మీ షాప్లో కార్డ్స్
పన్నెండు తొంభై పన్నెండు మొత్తం పన్నెండు తొంభై
మొత్తం ఎంత? పన్నెండు తొంభై. ఇప్పుడు దాకా ఎన్ని చేశారు?
దాకా నాలుగు వందల దాకా సార్.
అంతేనా?
అంటే కొన్ని పెండింగ్ ఉన్నాయి సార్.
పెండింగ్ లిస్టే నాలుగు వందలు ఉంది సార్.
ఓన్లీ పెండింగ్ లిస్ట్
పెండింగ్ లిస్టే నాలుగు వందలు ఉన్నాయి సార్ మనకు.
నాలుగు వందలు టూ హండ్రెడ్ పెండింగ్ కొన్ని ఆధార్ మళ్ళీ రాసేసి కొంచెం మళ్ళీ మళ్ళీ వస్తుంది సార్. అందుకు రాదా?
వీళ్ళు చేయించకపోతే వీళ్ళకి రైస్ రాదు, మీకు అలాట్మెంట్ జరగదు.
అవును సార్, అవును సార్.
ఇక్కడ ఏ సమస్య ఏమంటే అందరూ కొత్త కార్డులు తీసుకొని వస్తున్నారు సార్. కొత్త కార్డులు ఓపెన్ కావట్లేదు.
ఆ,
పాత కార్డు కొడితేనే ఓపెన్ అవుతుంది.
ఉమ్.
మళ్ళీ ఈ పెండింగ్ లిస్ట్ ఉన్న వాళ్ళే రావాలి. లేదు అందరూ వచ్చి ఊరికే చూడండి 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 అంటే అన్నీ అట్లే కనపడతాయి సార్.
అట్లా చేస్తాను సార్ నాలుగు వందలు.
చేయండి ఒకసారి, చేయండి మీరు.
ఇప్పుడు ఈ కార్డు అనేది.